Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటో తెలుసా మీకు? మ్యాంగ్లూర్లో కైట్ ఫెస్టివల్ అవుతోంది. సో ఆ కైట్ ఫెస్టివల్ని మేము చూడ్డానికి వచ్చాము. అలాగే నాతో పాటు మీ అందరికీ చూపించేస్తున్నాను ఈ వీడియోలో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయాలి, అలాగే షేర్ చేయాలి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారా, ఇవాళ మ్యాంగ్లూర్లో ఇవాళ రేపు 2 రోజులు కైట్ ఫెస్టివల్ జరుగుతుందన్నమాట. సో ఇవాళ రేపు వీకెండ్స్ కదా, పిల్లలకి నాకు ఈయనకి అందరికీ సెలవని మేము వచ్చాము. ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఫ్రెండ్స్. ఇవాళే స్టార్ట్ అయింది. సో మేము మధ్యాహ్నమే వెళ్ళిపోయామన్నమాట, క్రౌడ్ ఎక్కువ అవుతుందని. ఇంట్లో 3:20 3:30కి స్టార్ట్ అయిపోయాము. పిల్లలకి డ్యాన్స్ స్కూల్ కూడా ఉంది. సో ఇమీడియట్గా ఈవినింగ్ రిటర్న్ అయిపోతే వీళ్ళు డ్యాన్స్కి వెళ్ళిపోతారన్న ఐడియాలో మేము వెళ్ళాము. రీచ్ అయ్యేసరికి 3:45, 4 అయ్యింది. సో నేను చెప్పిన కైట్ ఇదే ఫ్రెండ్స్. రెండు చేతులతో అసలు ఎంత బాగా చేస్తున్నారో. ఆ గాలికి మామూలు కైట్ అంటే మనం హోల్డ్ చేయగలుగుతాము, ఈ కైట్స్ చాలా పెద్దగా ఉన్నాయి కదా. సో వాళ్ళు బాడీకి మొత్తం బ్యాగ్ లాగా వేసేసుకొని నుంచుంటున్నారనమాట. అంత హెవీగా ఉంది, గాలి లాగేస్తుంది మనిషిని కూడా. అయినా స్టిల్ భలే బాగా చేస్తున్నారు వీళ్ళు. ఒక్కసారన్నా చూడాలి అని ఎంత బాగా అనిపిస్తుంది అన్నమాట మనందరికీ. జనరల్గా కైట్ అంటే కైట్ లాగా చూస్తాం. వెనకాల మీరు వీడియోలో చూసినట్టయితే ఒక వైట్ షర్ట్ వేసుకున్న ఆయన మనకి ఫుల్ బాడీకి వేసేసుకొని ఆ కైట్ని ఎగరేస్తున్నారు కదా, అలాగే చాలామంది ఎగరేస్తున్నారు అనమాట. నేను చెప్పినట్టు ఇండియా తరఫు నుంచి బాంబే నుంచి వచ్చారు, అలాగే సూరత్, నెక్స్ట్ హైదరాబాద్ నుంచి వచ్చారు. ఇలాగా ఒక 6 స్టేట్స్, కేరళ నుంచి అలాగా చాలామంది వచ్చి పార్టిసిపేట్ చేశారనమాట దీంట్లో. అలాగే మిగిలిన దేశాలంటే ఉక్రెయిన్ నుంచి వచ్చారు, గ్రీస్ నుంచి వచ్చారు. ఇక్కడ చూస్తున్నారా పిల్లలు ఎంత ఎంజాయ్ చేస్తారో కదా, వాళ్ళకి ఇష్టమైన కార్టూన్ క్యారెక్టర్స్ అన్నీ స్కైలో అలా ఎగురుతూ ఉంటే వాళ్ళ కళ్ళ ముందు. అక్కడ రెడ్ షర్ట్ అతన్ని నేను చూపిస్తున్నాను చూడండి, అతను రెండు చేతులతో ఈ కైట్ని ఎగరేస్తున్నాడు. లెఫ్ట్ హ్యాండ్ మూవ్ అయితే లెఫ్ట్కి, రైట్ హ్యాండ్ మూవ్ అయితే రైట్కి కైట్ అనేది ఫ్లై అవుతుందన్నమాట. నేను ఇక్కడ మీకు ఒకసారి సౌండ్ కూడా వినిపిస్తాను, వినేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. సో మీలో ఎంతమందికి కైట్ ఎగరేయడం అంటే ఇష్టం, చూడడం అంటే ఇష్టం? జనరల్గా మనం సంక్రాంతి కైట్స్ అనేది ఎగరేస్తాం కదా, ఇలాంటి కైట్స్ అయితే నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం నేను చూడడము. ఇలా కార్టూన్ క్యారెక్టర్స్ అన్నిటితో పిల్లలకి నచ్చిన అన్ని ఆల్మోస్ట్ అన్ని కార్టూన్ క్యారెక్టర్స్ మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి అన్నమాట. షార్క్ ఫిష్ దగ్గర నుంచి పోలీస్ దాకా, పోలీస్ జీప్ దాకా అన్నీ పెట్టారు. మేము వచ్చినప్పుడు ఎక్కువ క్రౌడ్ లేదు యాక్చువల్గా, 3:30 3:45 అప్పుడు. ఇప్పుడు టైం పాస్ అయ్యే కొద్దీ క్రౌడ్ అనేది బాగా పెరిగింది. సో నైట్కి ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయని అన్ని అరేంజ్మెంట్స్ చేశారనమాట. అలాగే ఇక్కడ చూడండి, ఈ కైట్ ఎగరేయడానికి రెడీ చేస్తున్నారు వీళ్ళు.
ఏదైనా ఆర్ట్ ఆర్టే ఫ్రెండ్స్, ఇది ఏదైనా అనుకోవడానికే లేదు, ఎవరి టాలెంట్ వాళ్ళకే ఉంటుంది. సో వీళ్ళందరూ ఎంత టాలెంటెడో కదా, ఇంత గాలిలో ఇంత వెయిట్తో దీన్ని హోల్డ్ చేసి ఇలాగ మనందరినీ ఎంటర్టైన్ చేస్తున్నారు. రియల్లీ హ్యాట్స్ ఆఫ్ అందరికీ. సో మీలో ఎంతమంది ఇలాగ కైట్ ఫెస్టివల్ చూసారు చెప్పండి ముందు ఎప్పుడైనా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. సో అందుకే ఈ వీడియో మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఎలా అనిపించింది ఈ వీడియో మీకు? బాగుందా? బాగుంటే పెద్ద లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన V2 Twin Storiesకి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదంతా చూసేసిన తర్వాత కాసేపు బీచ్లో ఆడుకున్నాం మేము, ఫుల్గా ఎంజాయ్ చేసాము. పిల్లలైతే వెనక్కి రాలేదు ఎంతసేపటికి. అమ్మ నేను ఈయన పిల్లల్ని తీసుకొని వెళ్ళామన్నమాట. సో వెనకాల అమ్మ వీడియో తీస్తుంటే కనిపిస్తున్నాయి చూడండి కైట్స్ మనకి, చాలా బాగున్నాయి కదా. సో మంగళూరులో ఎవరన్నా ఉంటే ఇవాళ రేపు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్, లేని వాళ్ళు కూడా ఫీల్ అవ్వద్దు. సో మన వీడియో ద్వారా మీరందరూ ఈ వీడియో చూసి ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అలాగే మా వీకెండ్ కూడా ఇలా స్టార్ట్ అయిపోయింది. సో వర్క్తో ఫుల్ వీక్ అంతా బిజీ బిజీగా ఉండే మేము సాటర్డే సండే వస్తే ఎక్కడికి వెళ్దామా అని ఆలోచిస్తూ ఉంటాము. మీరందరూ కూడా వీకెండ్ని బాగా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను, పిల్లలతో పెద్దలతో అందరితో. Happy weekend friends, bye.